హాయ్ అండోయ్, ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇది మీలో కొంతమంది తెలిసవచ్చు, తెలియకపోవచ్చు. ఈ వీటిని మా వెస్ట్ గోదావరిలో అయితే కట్టి చేపలు అని పిలుస్తారు. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేసేయండి. అలాగే ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం కూడా ఉంటుంది. ఇందులో అయితే బొడ్లు ఉంటాయి అన్నమాట. ఏ చేపల్లోనూ ఉండవు, ఈ చేపల్లో ఉంటాయి. వీటిని పొయ్యిలో వేసుకుని కాల్చుకుని తింటే చాలా టేస్ట్ ఉంటాయండి ఆ బొడ్లు అన్నవి. ఇప్పుడు ఇది ఎలా క్లీన్ చేస్తాను ఏంటనే నేను చూపిస్తాను. ఇది నా స్టైల్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. ఇందులో మట్టి ఉంటుందండి. కట్టి చేపల్లో మొత్తం మట్టే ఉంటుందన్నమాట. పొట్ట అనేది మనం చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేదు అంటే కూర అంతా మట్టి స్మెల్లే వస్తుంది. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే క్లీన్ చేసుకోవాలి. అలాగే దీన్ని కడిగేటప్పుడు మనం చికెను, మటను, పీతలు, రొయ్యలు ఏది వండుకున్నా మన ఇల్లు నీసువాసన రాదు. కానీ ఈ చేపను ఒక్క చేపను ముట్టుకున్న ఇల్లు వల్లు మొత్తం అంతా నీసు స్మెల్లే వస్తుందండి. అదేంటో మరి చేపకున్న మహత్యం అనుకుంటా. ఇందులో అయితే మొత్తం నేను క్లీన్ చేసేసి కొంచెం పెరుగు, పసుపు, ఇది సీక్రెట్ అండి. నిజంగా పసుపు వేసి క్లీన్ చేస్తారు కానీ పెరుగు కూడా వేసుకున్నంటే నీసు స్మెల్లే రాదు. మా అమ్మగారి దగ్గర అయితే నేను చూసాను అనమాట. ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేసి.